pothana గారు ఆంధ్రీకరిస్తూ Bhagavatam న్ని ఆంధ్రంబునరచయింపపూనిన శ్రీ మహాభాగవత పురాణంబునకున్ కథా ప్రారంభంబు ఎట్టిదనను ఎట్టిదనినా విశ్వజన్మస్థితి విలయంబు ఎవ్వని వలన ఏర్పడు అనువర్తనమున. ఈ యొక్క సృష్టి అంతా ఎవరి వలన ఉపయోగపడుతోంది, ఎవరు సృష్టిస్తున్నారు, ఎవరు స్థితికారకుడు, అదేవిధంగా ఎవరు లయం చేస్తున్నారు, అటువంటి సత్వగుణ రజోగుణ తమోగుణములకు అధిపతైనటువంటి అతీతమైనటువంటి శుద్ధ సత్వానికి సంబంధమైన భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారు నిర్గుణ పరబ్రహ్మమూర్తిగా ఉన్న స్వామికి నమస్కారం చేస్తున్నాను అంటూ ప్రారంభం చేశారు. విశ్వజన్మస్థితి విలయంబు ఎవ్వని వలన ఏర్పడు అనువర్తనమున వ్యావర్తనమున్ కార్యములన్ అభిజ్ఞుడైతాను రాజగుతూ చిత్తమునం చేసి వేదంబు అజునకు విదితములుగా వించె ఎవ్వడు బుధులు మోహింతురు. ఎవ్వనికి ఎండమామలు నీట కాచాదులు అన్యోన్య బుద్ధిత నడరునట్లు త్రిగుణ సృష్టి యందు దీపించి సత్యము భంగితోచు స్వప్రభా నిరస్త కుహకుడెవ్వడు అతని కోరి చింతించదా అనఘా అనఘు సత్యపరుణి అనుదినంబునా అనఘు సత్యుపరుని అనుదినంబునా. నిరంతరం ప్రతిరోజు కూడా భగవంతుని నమస్కారం చేస్తాను. భగవంతుడు అంటే ఎవరు? భగ అంటే ఆరు గుణములు కలిగినటువంటి వారు. సంకోచము, వ్యాకోచము, సృష్టి, ప్రళయము, అటువంటి ఆరు రకాలుగా ఉన్నటువంటి గుణములు కలిగిన వారు ఎవరైతే ఉంటారో భగవంతుడు నాలోనూ ఉంటాడు, మీలోనూ ఉంటాడు, మనకి వేరుగా కూడా ఉంటాడు. ఆయన యొక్క లీలలు ఆ విధంగా ఉంటాయి. ఎవని కారణంగా అన్ని లోకాలు పుట్టుక, ఉనికి, వినాశం జరుగుతోందో, ఎవరిని అనుసరించి ఎవరి చేత ఈ పనులంతా చేస్తున్నారో అతనే ప్రభువు, ఆయనే రాజు. అటువంటి భగవంతుడు సంకల్పమాత్రమునే నాలుగు వేదములు ఏర్పాటు చేసి బ్రహ్మగారికి ఇచ్చారు. పరమప్రీతితో ఉంటారు భగవంతుడు. సత్వరజ స్తమో గుణాల వల్ల ఏర్పడిన సృష్టి నీళ్లు, ఎండమావులు, గాజు మొదలగు వాటికి తాను కలిసిమెలిసి ఉన్నట్లుగా చూస్తాడు. మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఎండాకాలం, ఎదురుకుండా నీళ్లు ఉన్నాయి. అది మామూలు నీళ్ళు అనుకుంటాం కానీ ఎండమాములు అది ఉందా? గాజు కనపడుతోంది, అది గాజు అనేటువంటిది స్థిరంగా ఉండదు. అంటే జగత్తు అనేటువంటిది జాయతే గచ్చతీతి జగత్తు, వచ్చి వెళ్ళిపోతోందో అది ఎవరి వలన అవుతోందో అటువంటి భగవంతుడికి నమస్కారం అని చెప్పారు. అంతేనా? యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంతభిసంవిశంతీతి తద్బ్రహ్మేతి.
భగవంతుడు వేద ప్రమాణంగా Bhagavatam ఆన్ని మనం తెలుసుకోవాలి. కొంతమంది కావ్య రూపంలో తెలుసుకుంటారు, కొంతమంది పురాణముగా చదువుతారు. ఎన్ని నదులున్నా చివరికి సముద్రంలోనే కలవాలి. ఆ విధంగా చెరుకు రసం ఉంది, పిప్పి వదిలిపెట్టాలి, రసాన్ని త్రాగాలి, భగవంతుడికి చూపించాలి. అందువల్ల దానిలో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని, భావాన్ని మనం గ్రహించే ప్రయత్నం చేయాలి. ఆ విధంగా భగవంతుడు అనుగ్రహంతో ఈ భూమండలమంతా కూడా పరమాత్మ వలనే సమస్త వస్తువులన్నీ కూడా సృష్టింపబడుతూ ఉన్నాయి. సమస్త కార్యములకు సర్వజ్ఞుడై ఉన్నాడు. ఆయనే నాయకుడు, జగన్నాటక సూత్రధారి. అదేవిధంగా మనకి మూడు రకాలుగా తాపాలు ఉంటాయి. ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక అనేటువంటి మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి మంచి చెడుల వలన అది మనకే జరుగుతుంది. కొన్ని భూతముల ద్వారా వస్తాయి. భూతములు అనగా కుక్క, నక్క, పాము, ఈ విధంగా వాటి వలన ఉపద్రవాలు వస్తాయి. ఒకటి. మూడోది ప్రకృతి ద్వారా వస్తుంది. అంటే నాకే బాధ కలగటం, సునామీ వచ్చిందనుకోండి, భూకంపం వచ్చిందనుకోండి, అది ఒకరి వల్ల కాదు, పంచభూతాల వలన వచ్చినటువంటిది. ఆ విధంగా కరోనా వచ్చింది, ఆ సన్నివేశంలో ఎంతమంది ఇబ్బంది పడ్డారు. ఆ లయానికి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే నిరంతరము కూడా భగవన్నామ స్మ స్మరణ చేస్తే ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక దుఃఖత్రయాలన్నీ కూడా తొలగింపచేస్తారు భగవంతుడు. యత్రాధికృత్య గాయత్రీం వర్ణ్యతే ధర్మ విస్తరః వృత్రాసుర వధోపేతం తద్భాగవత మిష్యతే. మత్స్యపురాణం చెబుతోంది. Bhagavatam అంటే ఎక్కడైతే గాయత్రి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అధిష్ఠించి అధికరించి ధ్యానింపబడుతుందో, ఎక్కడ వృత్రాసుర వధ జరుగుతుందో దానిని ఆ కథను Bhagavatam అంటారు. అందుకని మనం ఈ కాలంలో పుట్టగొడుగులు అంటారు కదా, మష్రూమ్స్ అని, అవి తినేస్తున్నారు. ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి మన భూమండలం మీద మన భారతదేశంలో పుట్టలావి, వేరే చోట నుంచి వచ్చినటువంటివి అన్నమాట. అవి తినకూడదు. వృత్రాసురుని ఎప్పుడైతే సంహారం చేశారో ఆ రక్త బిందువులు భూమి మీద పడి ఈ యొక్క పుట్టగొడుగులుగా వచ్చాయటండి. అందువల్ల అవి తిన్నట్లయితే రాక్షస బుద్ధి వస్తుందిట. ఇది కలికాలం, దాన్ని కూడా అనేక రకాలుగా పంట దిగుబడి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అది తర్వాత సంగతి. ఇక్కడ మనం చెప్పటం గాయత్రీదేవిని అధిష్ఠించి అనుకరించి వృత్రాసుర వధ ఉంటుందో దానిని Bhagavatam అంటారు. Bhagavatam పరబ్రహ్మ వస్తువుని అంటే మనకి కనపడకుండా చంద్రుడు ఉన్నాడు, చంద్రుల్లో ఉన్నటువంటి వెన్నెల ఎవరిస్తున్నారు?
చలికాలంలో ఉన్నటువంటి సూర్యుడు, ఎండాకాలంలో ఉన్నటువంటి సూర్యుడు, వారికి తేడా ఎవరు చూపిస్తున్నారు అంటే మనకి కంటికి అందనిది సూపర్ పవరు, సుపీరియారిటీ పవరు అంటాం. దాని తర్వాత ఎంత చెప్పినా తక్కువే. మనసుతో ఊహించడానికి కానీ మాటలతో వివరించడానికి కానీ అతీత శక్తి కలిగిన వాడు ఎవరైతే ఉన్నారో భగవంతుడు, అటువంటి భగవత్ స్వరూపాన్ని, పరమధర్మం, కపటం లేకుండా ఉన్నటువంటి ధర్మం, మత్సరం లేకుండా ఉన్నటువంటి ధర్మం, పరతత్వాన్ని గుర్తించి పరబ్రహ్మ వస్తువుగా స్పష్టంగా చూపించి విశదీకరించి వివేకించి బోధించినటువంటి మహత్తరమైన గ్రంథరాజమే Bhagavatam. Bhagavatam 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 అంటే కనీసం బాగన్నా అవుతూ ఉంటాం. అటువంటి మహత్తరమైనటువంటి Bhagavatam లో శ్రీమంతమై ముని శ్రేష్ఠ కృతంబైన భాగవతంబు సద్భక్తితోడ వినకోరు వారల విమల చిత్తంబుల చెచ్చర ఈశుండు చిక్కుగాక ఇతర శాస్త్రంబులు ఈశుండు చిక్కునే మంచివారలకు నిర్మత్సరలకు కపట నిర్ముక్తులై ఏకాంక్ష ఐకాంక్ష సేయకుయును తగిలియుండుట మహత్వ మహాతత్వబుద్ధి. పరగ ఆధ్యాత్మికాది తాపత్రయంబు నడంచి పరమార్థభూతమై అధిక సుఖదమై సమస్తంబు కాకయు అయ్యుండు వస్తు వెరుగంగతగు భాగవతమునందు. భక్తితో వినేటువంటి వారికి నిర్మలమైన హృదయం ఉండాలండి. మనం వంట చేస్తున్నాం, వంట చేసేటప్పుడు గిన్నె శుభ్రతగా ఉండాలిగా. అలాగే మనం వ్యవసాయం చేసేటప్పుడు సక్రమైన భూమే కాదా అని తెలుసుకుని నాగలితో దున్నాలిగా. ఆ విధంగా ఏకాదశి, గురు పౌర్ణమి, శ్రావణమాసం ఇటువంటి మహత్తరమైనటువంటి పండగలలో మన యొక్క మనస్సు నిర్మలంగా ఉండాలి. ఎప్పుడైతే నిర్మలంగా ఉంటుందో ఈ హృత్కమలం మీద భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. మిగతా దృష్టంతా కూడా పక్కకి వదిలిపెట్టేయాలి. నిర్మల హృదయంతో ఎవరైతే భాగవత కథని వింటారో వారు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. భగవంతుడు అనుగ్రహం పొందడం అంటే మన యొక్క హృదయంలో భగవంతుడు వచ్చి కూర్చుంటాడు అని అర్థం అన్నమాట. ఆయన భగవంతుడు ఒక భక్తికి తప్ప ఇంకా ఎవ్వరికి కూడా ఆయన అందడనమాట. అసూయ లేనటువంటి వారు, కర్మ ఫలితాలపై ఆపేక్ష లేనటువంటి వారు, సంసారంలో ప్రవర్తింపచేసే కోరిక లేనివారు.